హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనకి ఏపీ ఎంసెట్ రిజల్ట్స్ అనేవి నార్మలైజేషన్ ప్రాసెస్ జరిగాక రిలీజ్ చేస్తారు కదా. ఈ నార్మలైజేషన్ ప్రాసెస్లో ఎవరెవరికి మార్క్స్ యాడ్ అవుతాయి అనేది నేను మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. ఫ్రెండ్స్, ముందుగా వీడియోని ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మనం ఫస్ట్ ఏ రోజు ఏ షిఫ్ట్ వాళ్ళకి ఏ సబ్జెక్ట్ హార్డ్గా, ఈజీగా, మోడరేట్గా వచ్చింది అనేది చూద్దాం. తర్వాత కంప్లీట్గా ఈ డీటెయిల్స్ అన్నీ చూశాక ఫైనల్గా ఏ షిఫ్ట్ హార్డ్గా వచ్చిందో నేను మీకు అయితే చూపిస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. మే 18th shift 1లో మ్యాథమెటిక్స్ వచ్చేసి moderate to difficult, physics easy to moderate, అలానే కెమిస్ట్రీ వచ్చేసి ఈజీ టు మోడరేట్ అయితే వచ్చాయి. షిఫ్ట్ 2 వచ్చేసి mathematics moderate to difficult, physics వచ్చేసి ఈజీ టు మోడరేట్, కెమిస్ట్రీ వచ్చేసి మోడరేట్గా అయితే మనకు పేపర్ అనేది వచ్చిందనమాట. మే 19th shift 1 mathematics moderate, physics moderate, chemistry moderate, ఈ 3 పేపర్స్ అయితే మోడరేట్గా ఇచ్చారు. మే 19th shift 2 వచ్చేసి mathematics moderate, physics difficult, chemistry అయితే మోడరేట్గా వచ్చింది. అలానే మే 28th shift 1 వచ్చేసి mathematics difficult, physics difficult, chemistry వచ్చేసి ఈజీ టు మోడరేట్గా అయితే పేపర్ ఇవ్వడం జరిగిందనమాట. షిఫ్ట్ 2 వచ్చేసి mathematics difficult, physics easy, chemistry మోడరేట్గా అయితే పేపర్ ఇచ్చారు. మే 21 షిఫ్ట్ 1 వచ్చేసి మ్యాథమెటిక్స్ మోడరేట్, ఫిజిక్స్ మోడరేట్, అలానే కెమిస్ట్రీ కూడా మోడరేట్గా అయితే ఇవ్వడం జరిగిందనమాట. మే 21న షిఫ్ట్ 2 వచ్చేసి mathematics difficult, physics easy, chemistry అయితే డిఫికల్ట్గా ఇచ్చారనమాట. మే 22న షిఫ్ట్ 1 వచ్చేసి mathematics moderate to difficult, physics difficult, chemistry అయితే మనకు మోడరేట్గా వచ్చింది. అలానే షిఫ్ట్ 2లో మనకి మ్యాథమెటిక్స్ డిఫికల్ట్గా, ఈ ఫిజిక్స్ వచ్చేసి ఈజీగా, కెమిస్ట్రీ వచ్చేసి డిఫికల్ట్గా అయితే పేపర్ ఇచ్చారు. మే 23న షిఫ్ట్ 1లో mathematics easy to difficult, physics easy to difficult, chemistry కూడా మనకైతే ఈజీ టు డిఫికల్ట్ అయితే ఇచ్చారనమాట. ఫైనల్గా మనం ఇప్పుడు ఏ షిఫ్ట్స్ టఫ్గా వచ్చాయో చూద్దాము. మీకు స్క్రీన్ మీద అయితే కనిపిస్తున్నాయి కదా, ఈ షిఫ్ట్స్ అయితే మనకు టఫ్గా వచ్చాయన్నమాట. ఈ షిఫ్ట్స్కి మనకి నార్మలైజేషన్ ప్రాసెస్ జరిగేటప్పుడు నార్మలైజేషన్ ప్రాసెస్లో ఒక 2 to 3 marks అయితే యాడ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. మరి 10 to 15 marks అయితే యాడ్ చేయరు, ఓన్లీ 3 to 4 marks అయితే యాడ్ అవుతాయి అన్నమాట. మీరు రాసిన షిఫ్ట్ ఈ షిఫ్ట్స్లో ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.